Jungle.
నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. ఈరోజు ప్రకాశం జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్, మాజీ చైర్మన్, మాజీ ఎమ్మెల్యే పాలపర్తి డేవిడ్ రాజు గారి అంత్యక్రియల్లో mrps అధినేత మందకృష్ణ మాదిగ పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా మట్టిగుంట గ్రామంలో ఈరోజు ఆయన అంత్యక్రియలు నిర్వహించగా mrps, ఎంఎస్పి అనుబంధ సంఘాల నాయకులందరూ భారీ ఎత్తున పాల్గొన్నారు. మాజీ ఎమ్మెల్సీ డొక్కా మాణిక్యవరప్రసాద్, ఎమ్మెల్యే కర్ణం బలరాంతో పాటు పలువురు రాజకీయ నాయకులు కూడా ఈ అంత్యక్రియల్లో పాల్గొన్నారు. అనంతరం ఉప్పుగుండూరు గ్రామంలో ఏర్పాటు చేసిన సమావేశంలో కృష్ణమాదిగ మాట్లాడుతూ, డేవిడ్ రాజు గారు ఉద్యమం తొలినాళ్లలో ఎంతో ఉద్యమానికి సహకరించారని, గ్రామాల్లో తిరగలేని, ప్రచారం చేయలేని పరిస్థితుల్లో కూడా మనకు సహకరించిన ముగ్గురులో ఒకరు డేవిడ్ రాజు గారని, ఆయన మరణం మనకు ఉద్యమానికి తీరని లోటని కూడా ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో mrps జాతీయ అధ్యక్షుడు మున్నంగి నాగరాజు మాదిగ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు రుద్రపోగు సురేష్ మాదిగ, మాదిగ ఉద్యోగుల సంఘం జాతీయ అధ్యక్షులు చిలుమూరి శ్రీనివాసరావు, రాష్ట్ర అధ్యక్షుడు దేవరపల్లి భిక్షాలు మాదిగ, అదేవిధంగా mrps రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పేరెల్లి ఎలిషా మాదిగలతో పాటు ఎంఎస్పి నాయకులు బుడంగుంట్ల లక్ష్మీ నరసయ్య, అదేవిధంగా పలువురు mrps, ఎంఎస్పి శ్రేణులు, అదేవిధంగా సోషల్ మీడియా రాష్ట్ర అధ్యక్షుడు పత్తిపాటి కోటి, రాష్ట్ర కోఆర్డినేటర్ మెత్తళ్ల చంద్ర, అదేవిధంగా కూచిపూడి సత్యం మాదిగ, గుంటూరు జిల్లా మహిళా నేతలు, కడప జిల్లా నేతలు, ప్రకాశం జిల్లా నేతలతో పాటు పలువురు mrps శ్రేణులు భారీగా పాల్గొన్నారు. ఒంగోలు నుంచి మట్టికుంట వరకు భారీ కాన్వాయ్లో కృష్ణమాదిగ వాహన శ్రేణి వచ్చింది. అనంతరం అంత్యక్రియల్లో పాల్గొని మట్టిగుంటలో సమావేశం నిర్వహించి హైదరాబాద్కి కృష్ణమాదిగ బయలుదేరారు. త్వరలో కృష్ణమాదిగ పర్యటన ఆంధ్రప్రదేశ్లో ఉండొచ్చని భావిస్తున్నారు పలువురు నేతలు.